Good morning guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి సండే. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి టాపిక్ అయితే తీసుకోబోతున్నాను. సండే అందరూ బాగా ఎంజాయ్ చేయండి. వీడియో టాపిక్ ఏంటంటే, అసలు మనం యూట్యూబ్ ఛానళ్ళు ఎలా Start చేయాలి 2026 సంవత్సరంలో. కొత్త క్రియేటర్సు నేను చెప్పే టిప్స్ కన్నా పాటించి యూట్యూబ్ ఛానల్ కన్నా Start చేస్తే కంపల్సరీ వాళ్ళు ఒక 3 నుంచి 4 మంత్స్లోనే ఛానల్ అయితే Monitaization అయిపోతుంది. ఇది మాత్రం పక్కా గ్యారంటీ. కానీ వాళ్ళు నేను చెప్పేటటువంటి ఆ టిప్స్ ఏమైతే ఉన్నాయో అవి కంపల్సరీ ఫాలో అవ్వాలి. అది ఏ విధంగా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ 2026 సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా యూట్యూబ్ ఛానల్ Start చేయాలని అనుకుంటుంటారు చాలామంది. నేను కూడా ఎగ్జాంపుల్ తీసుకోండి, అన్నీ కూడా నేను 2016 నుంచి యూట్యూబ్ ఛానల్ Start చేయాలని డిసైడ్ అయ్యి 2016లో వచ్చేసి యూట్యూబ్ ఛానల్ Start చేయడం జరిగింది. ఫస్ట్ ఒక ఛానల్ Start చేసినప్పుడు నేనేం పెట్టేవాడిని అంటే, అప్పుడు కిడ్స్కి సంబంధించినటువంటి వీడియోలు పెట్టాను, చిన్న చిన్న కార్టూన్ వీడియోస్, ఇవన్నీ యానిమేషన్ మేకింగ్ చేసి. సో దాంట్లో నాకు ఆఫీస్కి పోయేటప్పుడు టైం చిక్కేలే, బెంగళూరులో పనిచేస్తా ఉన్నప్పుడు. సో కొద్ది కొద్దిగా వాటికి యానిమేషన్ వీడియోస్ కానీ కాపీరైట్ కూడా ఎక్కువ చేస్తాయి. సో ఆ విధంగా ఆ ఛానల్ పోయింది. అప్పుడు నాకు యూట్యూబ్ గురించి పెద్దగా తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదన్నా ఒకటి చేయాలి, ఒకటి సాధించాలి అనుకుంటే దాని గురించి మనకి పూర్తి అవగాహన ఉండాలి. పూర్తి అవగాహన ఉండాలంటే ఒక మంచి టీచర్ దగ్గర దానికి సంబంధించినటువంటి పాఠాలన్నీ నేర్చుకుంటేనే మనం 10వ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ పాస్ అవుతాం. అదేవిధంగా మనము ఛానల్ ఒకటి Start చేయాలి అనుకుంటే దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషను మనకి తెలిసినటువంటి వాళ్ళ దగ్గర, అంటే ఇప్పుడు ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటారు, లేదా ఆల్రెడీ ఆ పనిలో ఎక్స్పీరియన్స్ అనుభవం ఉండే వాళ్ళు ఉంటారు. సో అటువంటి వాళ్ళ దగ్గర ఆ యొక్క దాన్ని నేర్చుకోవాలంట నేను, ఓకేనా. ఆ విధంగా నేను 2016లో వచ్చేసి ఛానల్ Start చేసినప్పుడు అయితే నాకు పెద్దగా యూట్యూబ్ గురించి అయితే ఏం క్లారిటీ లేదు. సో ఈ 2016 వదిలేసిన తర్వాత ఒక ఛానల్ పోయింది అప్పుడు, కిడ్స్కి సంబంధించినటువంటి ఛానల్. సో మళ్ళీ 2017లో ఒక ఛానల్ Start చేశా. 2017లో ఛానల్ వచ్చేసి ట్రెండింగ్ టాపిక్స్ అని Start చేశా. అప్పుడు వచ్చేసి ఈ న్యూస్ ఉంటుంది, న్యూస్, ఆ న్యూస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసి దాన్ని చెప్పడం వరకు Start చేశా. బట్ అదేమంటే ఫేస్లెస్ వీడియో, ఏఐ ఇప్పుడు వచ్చినాయి కదా ఏఐ వీడియోస్, ఏఐ వీడియోస్ లాగా అది ఫేస్ లేకుండా ఓన్లీ టెక్స్ట్ టు వీడియో అలాంటివి మాత్రమే చూపించేవాడిని 2017లో. ఆ విధంగా ఆ ఛానల్లో కూడా చాలా వరకు Monitaization కాలేదు, కాపీరైట్ కంటెంట్ వచ్చేసింది. కాపీరైట్ కంటెంట్ వచ్చిన దానివల్ల మనకేమంటే ఆ ఛానల్ బ్యాన్ అయింది, టర్మినేట్ అయిపోయింది. సో ఇవన్నీ కూడా నేను పూర్తిగా వేరే వేరే జీమెయిల్ అకౌంట్స్తో చేసినవే. ఇప్పుడు మనం ఒకే జీమెయిల్ అకౌంట్తో మల్టిపుల్ యూట్యూబ్ అకౌంట్స్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఒకసారి ఒక ఛానల్ ఏమైనా ఎఫెక్ట్ పడింది అంటే మిగతా ఛానల్ మీద కూడా ఎఫెక్ట్ పడిపోతుంది. సో నా సజెషన్ ఏమంటే ఒకే జీమెయిల్ ఐడితో ఒకే యూట్యూబ్ ఛానల్ Start చేయండి, అది బెస్ట్. ఓకేనా? అంటే 16లో ఓడిపోయింది, 17లో ఓడిపోయింది, 18లో ఓడిపోయింది, 3 పోయినాయి అవి. తర్వాత 2019లో ఇంకో ఛానల్ Start చేసాం. 2019లో వెంకటేష్ డివోషనల్ వీడియోస్ అని చెప్పేసి. అప్పుడు గుళ్ళు గోపురాలు చాలా వరకు తిరిగా, ట్రావెలింగ్ ఛానల్ లాగా చాలా వరకు తిరిగా ఖర్చు పెట్టా. అది కూడా ఒక 350 వీడియోలు చేశాను. కానీ అది ఆ ఛానల్ యావరేజ్గా పోయింది, అది మానిటైజేషన్ కూడా కాలేకపోయింది. సబ్స్క్రైబర్లు పెద్దగా రాలేదు, మానిటైజేషన్ కూడా కాలేదు ఆ ఛానల్కి. సో ఆ ఛానల్ని ఎందుకో నాకు బోర్ కొట్టి ఆ ఛానల్ వదిలేసి సెంటర్లో ఇప్పుడు కూడా ఉంది అది, దాని మీద ఏం స్ట్రైక్లు బ్యాండ్లు ఏం రాలేదు, అది బోర్ కొట్టేసి వదిలేసే దాన్ని. తర్వాత 2021వ సంవత్సరంలో మళ్ళా Venkatesh Official అని చెప్పేసి ఇప్పుడు నేనైతే వీడియోలు చేస్తున్నానో ఈ ఛానల్ని Start చేయడం జరిగింది. ఈ ఛానల్ వినాయకుని పండుగ రోజు 2021లో Start చేయడం జరిగింది. ఈ ఛానల్ 1 ఇయర్కి అంత మానిటైజేషన్ అయిపోయింది, 1 ఇయర్కి అంత మానిటైజేషన్ అయిపోయింది. ప్లస్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చినారు ఈ ఛానల్లో. ఓకేనా? అట్లా మనం ఏదైనా ఒకటి సాధించాలంటే దానికి తెలిసినటువంటి సమాచారము, పరిజ్ఞానము తెలిసినటువంటి వాళ్ళ దగ్గర నుంచి అనుభవం తీసుకుంటే మనకి యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు నేను ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఒక ఛానల్ మానిటైజేషన్ చేసుకున్నాను అంటే నెక్స్ట్ మీరందరూ అటువంటి విధంగా కష్టపడకూడదు. ఈ టైం బీయింగ్ ఏముందో, ఈ టైం వేస్ట్, టైం ఎంత వేస్ట్ చేసినాం కదా, కొన్ని సంవత్సరాలు టైం వేస్ట్, ఇవంతా కూడా లేకుండా సింపుల్గా మీకు యూస్ఫుల్ అయ్యే విధంగా కేవలం 4 నెలల్లో మానిటైజేషన్ ఏ విధంగా చేయాలి అని చెప్పేసి ఇప్పుడు నేను క్లియర్ కట్గా చెప్తాను. ఇన్ఫర్మేషన్ చూడండి, వీడియో స్కిప్ చేయొద్దు, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ లాస్ట్ వరకు చూడండి. First of all YouTube channel start చేయాలి అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే, ఫస్ట్ పాయింట్, కొత్తది ఇప్పుడుండే మీ జీమెయిల్ అకౌంట్లు ఇవన్నీ పెట్టుకోద్దండి. కొత్త జీమెయిల్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేయండి. కొత్త జీమెయిల్ అకౌంటు, ఆ జీమెయిల్ అకౌంట్కి ఒక కొత్త పేరు, అంటే మీరు ఇచ్చేటటువంటి పేరు ఎట్లుండాలంటే ఛానల్ పేరు యూట్యూబ్లోనే అటువంటి ఛానల్ పేరు ఉండకూడదు. మీరిచ్చే పేరు ఆల్రెడీ ఎవరైనా యూట్యూబ్లో ఆ ఛానల్ పేరు పెట్టుకుంటే అటువంటి ఛానళ్ళు పేరు పెట్టద్దండి. ఓకేనా? అదొకటి సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి, ఛానల్ క్రియేట్ చేసిన వెంటనే వీడియోస్ అప్లోడ్ చేయవద్దు. ఛానల్ క్రియేట్ చేసిన ఒక వారం తర్వాత వీడియో అప్లోడ్ చేయండి. అది కూడా ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత మనకి కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, ఫీచర్ ఎనేబుల్స్ ఇవన్నీ కూడా. ఆ ఫీచర్ ఎనేబుల్స్ అన్నీ అప్లై చేసుకొని వీడియో వెరిఫికేషన్ అడుగుతుంది. మన జీమెయిల్కి ఒక లింక్ వస్తుంది. ఆ జీమెయిల్కి వచ్చినటువంటి లింక్ ద్వారా వీడియో వెరిఫికేషన్ చేసిన తరువాతనే మీరు మీ యొక్క ఛానల్లో వీడియో అప్లోడ్ చేయాలి. ఓకేనా?
ఛానల్లో మీరు వీడియో అప్లోడ్ చేసిన తరువాత ఓన్లీ ఒకే ఒక వీడియో అప్లోడ్ చేయండి. ఒక వారం ముందు Start చేసిన తర్వాత అది కూడా మీ యొక్క own voice, own face, own న్యాచురల్గా ఉండేటటువంటి వీడియో మాత్రమే అప్లోడ్ చేయాలి ఫస్ట్ వీడియో. ఓకేనా? ఈ ఫస్ట్ వీడియో మీరు అప్లోడ్ చేసే ముందు టైటిల్ ఉంటుంది. టైటిల్ ఏ విధంగా ఉండాలంటే చెప్తాను చూడండి. మనము ఒక 20 నిమిషాల వీడియో లెంత్ మాట్లాడితే కూడా టైటిల్ ఒక్కటే ఆ యొక్క వీడియో మొత్తానికి అర్థం వచ్చేలాగా ఉండాలి. ఆ విధంగా థింక్ చేయాలి టైటిల్ని. అంటే ఏదో మనం మభ్యపెట్టి టైటిల్ని పెట్టాలని నేను చెప్పడం లేదు. టైటిల్ పెట్టే విధానంలో కొంచెం క్రియేటివిటీ వాడండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఆల్గారిథం పనిచేసేది మొత్తం వచ్చేసి కేవలం అంటే కేవలము టైటిల్, తంబ్నైల్ రెండిట్ల మీదే పనిచేస్తుంది. సో ఇప్పుడు నువ్వు మార్కెట్లో వచ్చేసి ట్రెండింగ్లో నడుస్తూ ఉండే ప్రకారం కనుక మనం చూస్తే తమ్నైల్స్ విషయానికి వస్తే తమ్నైల్స్కి డిజైన్ చేయిస్తారు, డిజైనర్స్ ఉంటారు, తమ్నైల్స్ డిజైన్ చేస్తారు. చాలా వరకు ఇప్పుడు యూట్యూబ్లో వాడుతూ ఉండే వాళ్ళు హై కాస్ట్యూమ్స్ డిజైనర్సే. హై కాస్ట్యూమ్ డిజైనర్ అంటే ఒక్కొక్క తమ్నైల్ని 250 నుంచి 300, 400, 500 కూడా పెట్టుకుంటారు వాళ్ళ వీడియోస్కి. సో నాకు కూడా ఇలాంటి ఆఫర్లు చాలా వచ్చినాయి, మీరు కూడా మీ యొక్క వీడియోస్కి వేయండి అని. మనకు వచ్చేది దాంట్లో వీడియోస్కి అమౌంట్ కొద్ది తక్కువ వచ్చేది, తక్కువ మొత్తంలో మనకు వచ్చేదాన్ని వాళ్ళకి ఇచ్చేస్తే మనము యూస్లెస్ వీడియోస్ చేసి. సో ఫస్ట్ కొత్తగా క్రియేట్ చేసే ఛానల్ వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి తమ్నైల్ కొని, నా సజెషన్ ప్రకారం ఎవరు కూడా ఇటువంటి తమ్నైల్ని కొని మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోవద్దు. ఎందుకంటే ఫస్ట్ పాయింట్ మిమ్మల్ని ప్రజలు ఐడెంటిఫికేషన్ చేయాలి. మిమ్మల్ని ప్రజలు ఐడెంటిఫికేషన్ చేయాలి అంటే మీరు కంపల్సరీ మీ పేస్తో ఉండేటటువంటి తమ్నైల్సే ఒక 2-3 ఇయర్స్ చేయండి. అప్పుడు మీరు స్టాండర్డ్ అవుతారు యూట్యూబ్లో. మీరు ఒకరు మీది అంటూ ఒక ఛానల్ ఉంది అని చెప్పేసి ప్రజలందరికీ తెలుస్తుంది. సో అటువంటి తమ్నైల్ ఎవరు కొనకుండా మీ యొక్క ఓన్ స్టాండర్డ్ తమ్నైల్స్ని అప్లోడ్ చేయండి. ఓకేనా? తర్వాత వచ్చేసి టైటిల్ క్రియేటివిటీగా ఆలోచించి క్రియేటివ్గా థింక్ చేసి టైటిల్ పెట్టాలా. ఓకేనా? తర్వాత వచ్చేసి డిస్క్రిప్షన్లో వచ్చేసి ఆ వీడియోకి సంబంధించినటువంటి ఫుల్ మ్యాటర్ ప్రొవైడ్ చేయండి. ఒక 500 పదాలు వచ్చే విధంగా. ఓకేనా? ఆ వీడియో ఏమిటి, వీడియోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమిటి అని ఫిల్ చేయాలా. ఓకేనా? ఆ తర్వాత ట్యాగ్స్ అని ఉంటుంది. ట్యాగ్స్ విషయానికి వస్తే మీకు ఇక్కడ ట్యూబ్ ర్యాంకర్ అని ఒక యాప్ ఉంది. ట్యూబ్ ర్యాంకర్ యాప్లో వచ్చేసి మీరు మీ యొక్క వీడియోకి సంబంధించినటువంటి టైటిల్ కనుక మీరు అక్కడ ప్రొవైడ్ చేస్తే మీకు ట్యూబ్ ర్యాంకర్ కొన్ని టైటిల్కి సంబంధించినటువంటి ట్యాగ్స్ని ప్రొవైడ్ చేస్తుంది. ఆ ట్యాగ్స్ని మీరు కనుక అప్లై చేసినట్లయితే మీ యొక్క వీడియోలో ఆ ట్యాగ్స్ కొన్ని ర్యాంక్కి సంబంధించినటువంటి ఉంటాయి. సో అది కొంచెం రీచ్ పెరుగుతుంది ప్రజల్లోకి. సో మనము ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే వీడియో మనం కొత్త ఛానల్లో అప్లోడ్ చేసినటువంటి వెంటనే ప్రజల్లోకి దూసుకెళ్ళదు. మీరు మినిమం ప్రతిరోజు వీడియో చేయాలి. ప్రతిరోజు ఒక టైం సెలెక్ట్ చేసుకోండి కన్సిస్టెన్సీగా. అంటే ఈరోజు నేను 7 గంటలకి వీడియో చేయాలి అని మీరు అనుకుంటే ప్రతిరోజు 7 గంటలకు వీడియో చేయాలి. ఈ విధంగా వచ్చేసి మీరు 3 నుంచి 4 నెలలు కన్సిస్టెన్సీగా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క ఛానల్ మానిటైజేషన్ అయితే అవుతుంది. ప్రతిరోజు చేయాలా, ఇది మేజర్ పాయింట్. ప్రతిరోజు ఒక లెంత్ వీడియో కంపల్సరీ ఉండాలి. షార్ట్స్ వీడియో చేస్తే మీకు సబ్స్క్రైబర్స్ వస్తారే కానీ మీకు వాచ్ టైం రాదు, ఛానల్ గ్రోత్ కూడా ఉండదు. షార్ట్స్ విషయంకి వస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మానిటైజేషన్ అవ్వాలి అంటే దగ్గర దగ్గరగా 10 లక్షల మిలియన్ వ్యూస్ ఉండాలి అనుకుంటాం. 10 లక్షల మిలియన్ వ్యూస్ రావాలి, ఓకేనా? సో ఆ దగ్గర దగ్గర 1 కోటి వ్యూస్ ఇంకా రావాలి షార్ట్స్ విషయానికి వస్తే. సో అందుకే మానిటైజేషన్ కాదు. సో లెంత్ వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. 4 నెలలు, 4 నెలలు అంటే 4 నెలలు కళ్ళు మూసి తెరిస్తే అయిపోతుంది. అదేం పెద్ద మ్యాటర్ కాదు. 4 నెలలు కంటిన్యూస్గా వీడియోస్ తీస్తే ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. సో కొత్త క్రియేటర్స్ అందరూ కూడా ఈ టిప్స్ని ఫాలో చేయండి. ఇంకా ఏమైనా కొత్త క్రియేటర్స్ ఎవరైనా యూట్యూబ్ ఛానల్ Start చేయాలి, వాళ్ళకి అర్థం కాలేదు ఇన్ఫర్మేషన్ అంటే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి, నేను క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ Start చేయండి, సంపాదించుకోండి. ఓకేనా? బాయ్.